సార్, దీంట్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ కరెక్టా, రెండో రిజిస్ట్రేషన్ కరెక్టా?
ఫస్ట్ వచ్చి అమ్మినాడు ఒకటే ఇల్లు. రెండవ డాక్యుమెంట్ ఏమో రెండు పోర్షన్లుగా అమ్మినాడు. అమ్మినప్పుడు ఫోటోలు కూడా ఇంటి ఫోటోలు కూడా ఫస్ట్ డిఫరెంట్ ఉండే, సెకండ్లో వచ్చి డిఫరెంట్ ఉంది.
సార్, మిమ్మల్ని మిస్గైడ్ చేసినారా ఈ విషయంలో లేదా?
వచ్చే మిస్టేక్ ఫోటోస్ చేంజ్ అయినా కాబట్టి మనం డిఫరెంట్ అనుకుంటాం మనం. అట్లా
మీరు మిస్గైడ్ అయినారా
ఇప్పుడు సుమియాకి షరీఫ్కి రిజిస్ట్రేషన్ అయింది, అది వాస్తవమా కాదా, ఒరిజినలా కాదా?
కాదా?
ఫస్ట్ డాక్యుమెంట్ వాస్తవమే, మన రెండో డాక్యుమెంట్ కూడా రిజిస్టర్ అది కూడా వాస్తవమే అయింది అనుకో.
అంటే దానిపైన డబల్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది కదా సార్,
అదే ఉంది. అదే ఫొటోస్ అనేది ఇంటి ఫోటోలో వచ్చేది డిఫరెంట్గా పెట్టాము మనం. మొదట షాపు పెట్టాము, మళ్ళీ తర్వాత హౌస్ రెండు పోర్షన్ పెట్టాము.
సార్, అంటే ఇప్పుడు రద్దు చేసే అవకాశం ఏమైనా ఉందా?
కాదు సార్, సర్వే నెంబర్ ఉంటుంది కదా సార్.
ముందు నోటీస్ జిల్లా రిజిస్టర్ వచ్చేసి
కాదు సార్, సర్వే నెంబర్ ఉంటుంది కదా సార్. రెండు ఫోటోలు పెట్టినాక ఇంటిది దాని సర్వే నెంబర్ ఒకటే ఉంటుంది కదా,
సర్వే నెంబర్ కూడా వేరే ఉంటుంది.
నెంబర్ ఉంటుంది ఉంటుంది ఆ ఫొటోస్ కూడా రేపు క్యాన్సిలేషన్కు జిల్లా రిజిస్టర్ గారు నోటీస్ ఇచ్చారు, ట్వంటీ సిక్స్ వరకు రమ్మని
పేరు ఒకటి ఉంటుంది కదా. మరి మీరు ఫోటోలు సపరేట్ అంటే ఎట్లా?
ఎవరికి ఇచ్చారు సార్?
పార్టీలకు అందరికి ఇచ్చారు.
మరి ఇప్పుడు సుమియా వాళ్ళకు షరీఫ్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ వర్తిస్తుందా రాదా?
వస్తే అదే అందరికీ రేపు ట్వంటీ సిక్స్ రమ్మన్నారు జిల్లా రిజిస్టర్ గారు. దానికి ఎంక్వైరీ పెట్టారు మీరు.
ఎప్పుడు సార్?
ఈ ముందు ఇరవై ఆరే.
ఇరవై ఆరు. ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అయిన దాన్ని ఒకే సర్వే నెంబరే అది, దాన్ని మరి మీరు డబల్ పోవడానికి ఏ విధంగా అవకాశం ఉంది?
అంటే ఒక్కసారి అంటే ఆ ఇల్లు మాత్రం ఉండదు, దాని ఒక సర్వనంలో ఐదు రెండు మూడు ఎకరాలు ఉంటుంది ల్యాండ్ అనేది సైట్. అట్లా
వాళ్ళు
ల్యాండ్ ఉంటుంది, ఇంటి డోర్ నెంబరు అన్ని ఇచ్చింటారు కదా సార్ వాళ్ళు.
డోర్ నెంబర్ అవన్నీ ఇచ్చినారు కదా,
ఆల్రెడీ పాత ఇల్లు కాబట్టి డోర్ నెంబరు, ఇంటి గుర్తులు అన్ని ఇచ్చింటారు కదా మీకు.
చిన్నారు
దానిపైన మీరు అన్ని ఎంక్వైరీ చేసే చేసేది.
సార్, ఎమ్మెల్యే వాళ్ళు ఒత్తిడి ఉంది అంటారు, ఎంతవరకు ఇది కరెక్ట్?
ఫోటోలు పెడితే చేస్తారా?
ఏం లేదు, మా పైన ఒత్తిడి ఏం లేదు.
ఒక ఇంటిని మూడు రకాల ఫోటోలు పెడితే మీరు రిజిస్ట్రేషన్ చేసే ఉండదు కదా సార్.
అట్లా
ఇంటి గుర్తు చూసుకుంటారు, కరెంటు బిల్లు చూసుకుంటారు, సర్వే నెంబర్ చూసుకుంటారు కదా.
ఇంకా వాళ్ళ పేరు మీద ఇంటి గుర్తులు కూడా అమ్మిన వాని పేరు మీద ఉన్నాయి మరి. అట్లా ముటేషన్ సేల్స్ కాలేదు.
ఫోటోలు నాలుగు భాగాలు తీయచ్చు, నాలుగు పక్కల నుంచి నాలుగు భాగాలు తీయచ్చు. ఫోటోలు కాదు మనకు సంబంధం.
అలా ఇంటి గుర్త ఇంటి గుర్త వాని పేరు మీద నమ్మిన పేరు మీద ఉంది.
ఇంటి గుర్త, మేము కరెంటు బిల్లు అని చూసుకుంటారు కదా మీరు.
కొన్నోని ఫస్ట్ కొన్నోని పేరు మీద ముటేషన్ కాలే అప్పటికి. అది మెయిన్ ఒక పది పదిహేను
ఇప్పుడు ఫైనల్గా రిజిస్ట్రేషన్ ఎవరికి వర్తిస్తుంది సార్? ఫైనల్గా రిజిస్ట్రేషన్ ఎవరికి వర్తిస్తుంది?
ఎవరికి వర్తిస్తుంది?
ఫైనల్ మొదటి కొన్నోనికి వాళ్ళకు వర్తిస్తుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే సార్ పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకొని చేసినాడు, ఇది ఫ్రాడ్ అన్నట్టుగా వాళ్ళు.
చేసిన రూమర్ వస్తుంది మాకు ఆల్రెడీ. ఆమె ఆమె ఇచ్చింది కదా సార్, ఒకసారి మెసేజ్ ఇచ్చింది కదా ఆమె, ప్రెస్ నోట్ ఇచ్చింది కదా ఆమె, కానీ
అడిగింటే ఎమ్మెల్యే గారి బావమారిది ప్రెజర్తో, అశోక్ బావమారిది ప్రెజర్తో నేను ఈ విధంగా చేస్తున్నాను,
లేదు అసలు వాళ్ళు ఎవరు మన ఆఫీసర్ జోలికి ఎంటర్ కారు, ఎవరు ఎంటర్ కాలేదు.
చేసినాడని చెప్తాను కదా ఆమె.
వాళ్ళు వచ్చారు, కొంచెం డబ్బులు ఇచ్చినారు, నోటీసు ఇచ్చిన పార్టీలో కూడా.
మిమ్మల్ని ఇట్లా మిస్గైడ్ చేసిన డాక్యుమెంట్ రైటర్ల పైన కూడా మీరు ఏదైనా చర్య తీసుకోవాలనుకుందా?
అదే నెక్స్ట్ డిఆర్ ఎంక్వైరీ పెట్టారు, ఆ రోజు తీసుకుంటారు, జిల్లా రిజిస్టర్గా తీసుకుంటారు.
దాని రైటర్ ఎవరు సార్ మీకు పెట్టింది అది?
అది చూడలేదు డాక్యుమెంట్ అంతా రైటర్ దాని యాభై మంది ఉన్నారు.
ఇంత పెద్ద విషయం జరుగుతుంది, మీరు చూడలేదంటే ఎట్లా సార్?
ఇంకా ఏం చూడలేదు, ఇంకా చూస్తున్నాము అని
ఇంకా చూడలేదు, ఇంకా చేయలేదంటే ఎట్లా సార్?
కాదు,
అంటున్నారు.
ఇది వన్ మంత్ నుంచి జరుగుతుంది సార్, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ పైన అయింది.
నేను ఈ ఏరియాలో వచ్చి కొత్త వాటి ముఖ పరిచయం పేర్లు డాక్యుమెంట్ రైటర్ పేరు అంత ఐడియా ఉండవు నాకు.
వెయ్యి మంది మామూలు రిపోర్ట్ మేము ఐదు వందల మంది ఉన్నాము, దాని గురించి కాదు.
ప్రతిదీ పరిశీలి పరిశీలన చేసే కదా సార్ మీరు చేయాల్సింది.
ఎక్కువ మాట్లాడు,
అదే
పరిశీలించకుండా ఎందుకు చేసినారు ఈ విధంగా డబుల్ రిజిస్ట్రేషన్?
ఏది
తక్కువ మాట్లాడు.
పరిశీలించకుండా ఎందుకు చేశారు?
పరిశీలించాలంటే మనం ముట్టేస్తాం, వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి చేస్తాము.
అంటే మీరు ఊరికే డాక్యుమెంట్ రైటర్ తీసుకొచ్చి మీ ముందర పెట్టేస్తాను, మీరు సంతకాలు పెట్టేసేసి రిజిస్టర్ అయిపోయింది అంటున్నారు, బయట అనుకుంటున్నారు ప్రజలు.
ఏం లేదు, అసలు పార్టీలు మన దగ్గర రానే రారు, అసలు ఎవరు ఒక్క పార్టీ రారు. డైరెక్ట్
ఓన్లీ వీళ్ళొక్కటి వస్తారు, డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటర్.
డైరెక్ట్ వాళ్ళే
డాక్యుమెంట్ రైటర్లు ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెడుతున్నారు.
రైటర్లు వస్తారు. మీ దగ్గర డాక్యుమెంట్ రైటర్లు వచ్చి సంతకం పెట్టమంటే పెట్టేస్తున్నారు.
పెట్టేదే కాదు, లేకుండా ప్రొడ్యూస్ చేసేది వాళ్ళే మన దగ్గర.
ఎందుకంటే డాక్యుమెంట్.